Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five thirty six to afternoon eleven eleven thirty వరకు జరుగుతుంది, పదకొండు పదకొండున్నర వరకు. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈరోజు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం. యా యా ఊరు మనది? ఉజ్జెల్లి, మక్తల్ మండల్, ఉజ్జెల్లి. ఆరారు పళ్ళ షేర్ వేసిండ్రు. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు వీటికి? తొంభై ఐదు అడుగుతుండ్రు వాళ్ళు. బేరం ఎంతకు అయిపోయింది? తొంభై ఐదుకే అయిపోయిందా? తొంభై రెండు అని వాళ్ళు అంటున్నారా మళ్ళా?
అయిపోయింది బేరం తొంభై ఐదు.
తొంభై ఐదు వేలకు అయితే అయిపోయిందట ఫైనల్ అయితే. కొన్నారా ఇవి? ఎట్లా కొండ్రి? ఎట్లా కొండ్రే ఇవి కోడెలు? ఎట్లా కొన్నారు? యాభై ఐదు, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి అయితే పాల పాల కోడిదలు కొన్నారు రైతులు. ఎన్ని జతలు తెచ్చినావు? ఈ రెండు జతలా? ఇవి ఎంత ఉంటాయి ఫస్ట్? ఇవి లక్ష. ఎన్ని ఎన్ని వన్లు వేసినాయి ఇవి? ఆరు ఆరు పళ్ళు. అది రెండు, ఇది ఆరు. అడుగుతుండ్రా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? ఎనభై వేలు అడుగుతుండ్రు. పోతా పని? నీవెంతలో ఉన్నావు మళ్ళా? తొంభై ఐదు అయితే ఇద్దాం అనుకున్నావు. ఇవి ఎట్లున్నాయి? ఒకటి నలభై. ఇవే నీవు అనున్నాయి? ఆరారు పళ్ళ కోడలట ఇవి. ఇవి అడిగిరే ఎవరన్నా? ఇవెంత అడుగుతుండ్రు? ఇది ఒక్కదాన్ని అరవై ఐదు వేలకు అడిగినరు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా? డెబ్బై వేలు వస్తే ఇస్తావు. అది ఏ ఊరు మనది? రాయికోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు సార్ నీది. తెలియదా? ఫ్రెండ్స్, నా నెంబర్ ఆరు మూడు సున్నా మూడు సున్నా మూడు నాలుగు ఏడు రెండు ఐదు. ఎవరికైనా కావాలనుకుంటే రాయికోడ్కి చెందిన కృష్ణని కాంటాక్ట్ చేయొచ్చు.
ఏ వెంకటప్ప నమస్తే.
నమస్తే రెడీ.
ఎట్లా?
ఒక లక్ష అరవై చెప్పిన రెడీ.
లక్ష అరవై అడుగుతుండ్రా?
అడుగుతారు రెడీ.
ఎట్లా అడుగుతారు?
ముప్పై అడుగుతున్నారు, ముప్పై ఐదు అడుగుతున్నారు,
ఒకటి ముప్పై ఒకటి ముప్పై ఐదు అడుగుతుండ్రు.
నలభై ఐదు కట్టుకున్నాను.
నలభై ఐదుకు కట్టుకోను, వన్ ఫార్టీ ఫైవ్ ఫైనల్. పోతాయా బాగా పని?
గ్యారెంటీ బండి అయినా గడే మనది.
బండి గడెం వస్తే కట్టిస్తావు. ఊరేది? ఊరేది?
పక్కల కర్నే
మక్తల్ మండల్, కర్నే, నారాయణపేట జిల్లా. పని అయితే బాగోతాయంట. అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తాను. నెంబర్ చెప్పు.
seven zero nine three two one two eight nine two.
Seven zero nine three two one two eight nine two. Sale కాబట్టి వెంకటప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడు. నీవేనా ఇవే? ఏ ఊరు నీది?
Gopalapuram
Gopalapuram mandal, మక్తల్ మండల్.
Makthal మండలం
ఎన్ని అన్నట్టు ఇవి?
ఆర్ఆర్ వన్
రెండు ఆరు ఆరు పళ్ళు చూస్తున్నట్లున్నారు. ఎంత అడుగుతుండ్రు?
ఒకటి పది అడుగుతారు, ఒకటి పది అడుగుతారు.
లక్ష పదివేలు అడుగుతుండ్రు. నువ్వెంతలో మళ్ళా?
ఇరవై ఒకటి ఇస్తామని చేసి ఇరవైకి ఇస్తామన్నా.
ఒకటి ఇరవైకి అయితే ఇద్దాం అనుకున్నావు. ఏం పేరు?
అన్ని వేలు
ఆంజనేయులు గౌడ్ అంట, రైతు. ఎవరికైనా అవసరం అయితే నెంబర్ చెప్తాను ఇది nine zero one zero six nine three two seven four.
nine zero one zero six nine three two seven
Sale కాకుంటే ఎన్ని పనులు? ఆర్ఆర్ వన్లా. సేల్ కాకుంటే ఆంజనేయులు గౌడ్ని కాంటాక్ట్ చేయండి. యా ఊరు మనది? హలో,
ఇవే లక్ష పదివేలు.
లచ్చపది. యా ఊరు?
దాసపల్లె
దాసర్పల్లి మండల్,
కాకుండా
కౌకుంట్ల మండల్, మహబూబ్నగర్ జిల్లా. గోధుమ పుల్లవి. ఎవరైనా అడుతుండ్రా మళ్ళా? ఎంత అడుతుండ్రు?
డెబ్బై వేలు ఆడుతుంది. డెబ్బై
డెబ్బై అడుతుండ్రు. మీరెంత ఉన్నారు?
ఎనభై ఐదు అని
ఎనభై ఐదు ఏమంటున్నావు లాస్ట్? పేరు?
పేరు అన్నీ
ఆంజనేయులు. పని బాగోతా? నెంబర్ చెప్పు.
six three zero five eight five seven three double double two.
Six three zero five eight five seven three double two. Sale కాకుంటే ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.
ఇరవై ఎకరాలు చేసినాయి. ఇరవై ఎకరాల సేద్యం చేసినాయి.
ఇరవై ఎకరాలు సేద్యం చేసినాయి.
లేక అట్లా అయినాయి అని
మేపలేక, మేపితే బాగా అయితే ఆటో తిండి లేక.
తిండి లేక అట్లా అయినాయి. ఇప్పుడు ఆయనతో ముప్పై ఐదు వేలు తెచ్చిన ఇప్పుడు.
యా ఊరు ఇవి? ఈర్ల దిన్నే. పేరు? బుచ్చిరెడ్డి. ఎట్లా రేటు ఇవి మళ్ళా? లక్ష పది చెప్తున్నావు. అడుగుతుండ్రు ఎవరైనా? తొంభై రెండు వేలు అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు? తొంభై ఆరు, నైంటీ సిక్స్ థౌజండ్ అయితే ఇస్తాడట. ఈర్ల దిన్నె బుచ్చిరెడ్డి. మండల్ ఏది ఉంది ఇప్పుడు నీకు? అమరచింత మండల్, వనపర్తి జిల్లా. పోతా పని బాగా? పని గ్యారెంటీ అట. పని కూడా కట్టి చూపిస్తాడట. నెంబర్ చెప్పు సార్ నీది.
ఏడు ఏడు సున్నా ఎనిమిది సున్నా నాలుగు ఏడు నాలుగు ఎనిమిది డబల్ జీరో
ఏడు ఏడు ఎనిమిది సున్నా నాలుగు ఏడు నాలుగు ఎనిమిది డబల్ జీరో. అంతేనా?
అంతే. గడియం కట్టుకుంటా ఎవరు పని చూసుకొని కూడా పట్టుకుపోకు, గ్యారంటీ పని.
అంతే అంటావు.
ఇంటికి అరే ఇంటికి వస్తే
ఇంటికి వస్తే పని కట్టి చూపిస్తావు.
నష్టించినామంటే
ఎంత చెప్తున్నాడు?
ఒకటి యాభై.
ఒకటి యాభై అడుగుతుండ్రా మీరు? ఏ ఊరు మనది?
తెగ్లపల్లి
టేకులపల్లి. ఎక్కడ?
మక్తల్ మండలం.
మక్తల్ మండల్. ఆయన ఒకటి యాభై అంటున్నాడు, మీరెంత అంటున్నారు? మీరెంత అంటున్నారు?
అరవై డెబ్బైలో అడుగుదాం అనుకున్నాము ఒక్కదానే.
ఇది ఒక్కదానే అరవై డెబ్బై అడుగుతున్నాడు. ఆ ఒకటి ఎంత అంటున్నాడు మళ్ళీ నువ్వు అరవై డెబ్బై అడిగితే?
ఓ రెండు కలిసి లక్ష యాభై చెప్తున్నాడు.
రెండు కలిసి లక్ష యాభై.
ఇంక ఒకటి అడుగుతున్నాం,
మళ్ళీ ఒకటి ఎంత అంటున్నాడు అంటే
ఒకటి అరవై డెబ్బై అడుగుతున్నాము.
ఆయన ఎంత చెప్తున్నాడు?
ఓ తొంభై చెప్తున్నాడు.
ఏ నరసింహ, ఎట్లా రేటు రెండింటికి?
పద్ధతి కాదు.
రెండింటికి ఎంత? లక్ష యాభై. ఎవరైనా అడిగిరా రెండింటిని? మళ్ళా ఒకటి ముప్పై ఐదు అడుగుతుండ్రు. నీవు ఇచ్చే రేటు ఎంత ఉంది మళ్ళా? ఒకటి నలభై రెండు అయితే ఇస్తావు. పోతాయా బాగా పని? రెండు రెండు దిక్కులు పోతాయి. ఊరేది మనది? చిన్నపొర్ల, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు. Nine zero one zero seven two four six nine seven. రెండు రెండు సైజులో పోతాయట. సైజు అయితే పెద్ద ఉన్న ఎద్దులు. సేల్ కాకుండా అయినా ఈ నరసింహని కాంటాక్ట్ చేయండి.
లక్ష ముప్పై అడిగితే లక్ష పదిహేను ఇస్తాడు మనకి. తెగపల్లినే ఫోన్లో మాట్లాడితే చూడు, పోయినా పోయినా అంటే చూడు, అవి పోయిలేవంట. పోలే దుడ్డు పెట్టుకుని మళ్ళీ అయిపోయినా మళ్ళీ
ఇంకా అట్లా పట్టుకో, అట్లా అక్కడనే. ఎన్ని జతలు తెచ్చిన మొత్తం? ఎనిమిది జతలు. మొత్తం పదహారు ఎద్దులు ఎనిమిది జతలు పట్టుకొచ్చిండంట. ఆడున్నాయి మిగతా అయితే.
ఒకటి పదహారు బాగా
బాగానే ఉండే. ఎవరు నీది?
మా చిత్తనూరు.
చిత్తనూరు. ఎంత ఉంటాయి రేటు ఇవి?
లక్ష ముప్పై ఐదు చెప్పిన,
లక్ష ముప్పై ఐదు. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
లక్ష ఇరవై ఐదు అడుగుతుండ్రు, లక్ష ముప్పై రెండు అయితే ఇస్తాను.
లక్ష ఇరవై ఐదు కాడికి అడిగితే లక్ష ముప్పై రెండు కాడికి ఇస్తావు. ఊరు చిత్తనూరు, మరికల్, నారాయణపేట జిల్లా.
చిత్తనూరు
ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు.
బాగోతా పని?
అన్న పడిపోతాయి పని
ఆనగవాటి పోతా.
పని కొట్టుకొని పైసలు చెప్పకు.
నెంబర్ చెప్పైతే
తొమ్మిది ఆరు నాలుగు
తొమ్మిది ఆరు నాలుగు
రెండు సున్నాలు
రెండు సున్నాలు
నాలుగు రెండు సున్నా
నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
ఆరు ఏడు.
పని అయితే బాగోతాయి.
పని చెప్పదా ఊళ్ళేవే.
యా ఊర్లో తెచ్చినావు ఇవి? ఊర్లేవే. ఎంత తక్కువ తెచ్చినావు నువ్వు?
లక్ష ఇరవై ఎనిమిది తెచ్చిన,
లక్ష ఇరవై ఎనిమిది తెచ్చినావు. లాస్ట్ ఎంత కమ్ముతావు మళ్ళా?
ముప్పైకి అయితే ఇస్తాం చాలు.
రెండు వేలే లాభం.
అంతా ఇప్పుడేం రైతులు తినం లేదు ఎక్కువ.
ఎక్కువ ఆశ లేదా? ఏమో నువ్వు లక్షగానే తెచ్చినావు మళ్ళా.
లక్షగా ఇవి పిల్లలు
వ్యాపారం. ఎన్ని జతలు తెచ్చినావు మొత్తం? ఎన్ని జతలు తెచ్చినావు?
ఐదు తెచ్చిన, ఐదు
ఐదు ఉన్నాయి. ఇంకా ఎన్ని ఉన్నాయి పక్కల? మామూలుగానే ఉన్నాయి ఇవి.
అది ఎక్కువ ఉంది మామూలుగా కోడిపాలు.
అవతలి బాగుందా?
ఈ మామూలుగానే ఉండాలి.
అదే అదే, ఇవి కూడా ఆయనవేనంట.
తొంభై ఐదు అడుగుతున్నారు, తొంభై ఆరుకి అయితే ఇస్తాను.
తొంభై ఐదు అడిగితే తొంభై ఆరుకి ఇస్తావు. ఇది ఒక్క ఎద్దు
అది ఒకటి డెబ్బై చెప్పినా అరవై అడిగిండ్రు, అరవై
ఏ పక్క పోతుంది? ఏ పక్క పోతుంది?
Right side
Right side. Final rate ఎంత అది?
అరవై ఐదు అయితే ఇస్తా ఫైనల్.
అరవై ఐదు వేలు అయితే ఇస్తాడు. రైట్ సైడ్ పోతాడు.
ఫైనల్.
ఇది నెంబర్ చెప్పినావుగా? ఒకటా ఒకటా జతనా? ఎంత ఇది? ఇది ఒకటి డెబ్బై ఐదు వేలు. ఏ పక్క పోతుంది? మంచి రైట్ సైడ్. అడుగుతున్నారా ఎవరన్నా? అడుగుతున్నారా? ఎంత అడుగుతుండ్రు?
అరవై యాభై ఎనిమిది
యాభై ఎనిమిది అరవై కాడికి అడుగుతుండ్రు. నీవెంత ఇద్దాం అనుకున్నావు?
అరవై ఐదు అయితే
అరవై ఐదు అయితే ఇద్దాం అనుకున్నావు. ఊరేది మనది? ఊరు ఊరు ముగ్ధంపురం మండల్, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. చెప్పు నెంబర్ చెప్పు. Double nine one two five double three
Five four five.
Five four five. ఎవరికైనా కావాలంటే ఈ సింగిల్ ఎద్దు ఉంది, రైట్ సైడ్ అయితే పోతాట. సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.